Hi friends, good morning. బాగున్నారా? ఎలా ఉన్నారు? టిఫిన్ చేశారా? నేనైతే వంకాయ కర్రీ చేస్తున్నాను చపాతీకి. చపాతీకి వంకాయ కర్రీ, టమాటా వేసి వంకాయ కర్రీ చేస్తున్నాను. నూనె వేసుకుంటున్నాను. చపాతీకి బాగుంటుంది కదా వంకాయ కర్రీ. ఫస్ట్ నూనెలో వేసిన తర్వాత ఉప్పు వేసుకోవాలి కదా. వంకాయ కర్రీ చేసినప్పుడు ఫస్ట్ ఉప్పు వేసేసుకోవాలి, లేకపోతే చేదు వచ్చేస్తుంది. పసుపు. నేనైతే కర్రీలో ఎక్కువ పసుపు వాడతాను. కొద్దిగా ఎల్లో కలర్ కనిపిస్తేనే నాకు బాగా అనిపిస్తుంది, కలర్ఫుల్గా. పసుపు వేస్తే కొద్దిగా కలర్ఫుల్గా ఉంటుంది కదా, అందుకే నేను కొద్దిగా పసుపు ఎక్కువ వాడతాను, బాగుంటుంది. చపాతీకి అని చేస్తున్నాను వంకాయ కర్రీ. రైస్లో కూడా ఆఫ్టర్నూన్, మధ్యాహ్నం కూడా ఇదే. మధ్యాహ్నంకి ఇప్పుడు చపాతీకి. ఈ వంకాయ బాగా టేస్ట్ ఉంటుందండి. పొడవు వంకాయ కదా ఇది, టేస్ట్ బాగుంటుంది. ఎక్కువ మట్టుకు నేను ఇది ఫ్రై చేస్తాను ఈ వంకాయ. ఈరోజు కర్రీ చేద్దామని కర్రీ చేస్తున్నాను టమాటా వేసి. తొందరగా మగ్గిపోతుంది ఇది. వెంబడే టమాటా కూడా వేసేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత టమాటా వేసేస్తాను.
వంకాయ మగ్గిపోయిందండి. ఇందులో ఆలు కూడా వేసినాను. మొబైలు ఇక్కడ దగ్గరికి తీసుకెళ్ళే వరకు ఆవిరికి కనబడడం లేదు సరిగ్గా, అందుకే దూరం నుండి తీస్తున్నాను. టమాటా వేస్తున్నా. టమాటా తొందరగా మగ్గిపోతుంది కదా, ఈ వంకాయ మాత్రం తొందరగా మగ్గిపోతుంది, ఎక్కువ టైం పట్టదు. కొద్దిగా మగ్గాలి. టమాటా వేసినాను కదా, 3 minutes 3 minutes 3 minute 2 minutes మగ్గితే కారం వేసేస్తాను. అంతవరకు కొద్దిగా మూత పెట్టేస్తాను. మగ్గిపోయింది. టమాటా వేసినాను కదా, ఉడికిపోయింది. ఇందులో కొద్దిగా అంత కారం వేసేస్తాను. ఇందులో పచ్చిమిర్చి వేసినాను, కారం మామూలుగా వేస్తాను నేనైతే. ఎక్కువ మట్టుకు కారం ఎక్కువ వాడను నేను, పచ్చిమిర్చి ఎక్కువ వాడతాను. పచ్చిమిర్చి ఎక్కువ వేస్తాను, కారం మాత్రం కొద్దిగా తక్కువ వేస్తాను. కొద్దిగా వాటర్ పోసేస్తాను, కొద్దిగా పోసేయాలి. కొద్దిగా గ్రేవీకి వచ్చినట్టుగా పోస్తా అంతే, ఎక్కువ కూడా పోయాను, బాగుండదు ఇది. ఎక్కువ వాటర్ పోస్తే గ్రేవీ ఎక్కువ దగ్గరకు ఉంటేనే బాగుంటుంది. నేను ఏదైనా దగ్గరికే చేస్తాను, ఎక్కువ వాటర్ వేసి బాగుండదు కదా లూజ్గా చేస్తే. ఏ కర్రీ ఎలా చేయాలో అలానే చేస్తాను నేనైతే. కొద్దిగా దగ్గరకు ఉంటేనే బాగుంటుంది కదా ఏ కర్రీ అయినా. మామూలుగా పెడతాను గ్రేవీని ఏమిని. కొద్దిగా చిక్క పడుతుంది కదా గ్రేవీ. టమాటాలు వేసినాను కదా, అదే ఎక్కువ వస్తుంది గ్రేవీ. వాటర్ వేయకపోయినా అందుకే వాటర్ కొద్దిగా తక్కువ వేస్తాను చూసి. కొద్దిగా ధనియాల పొడి వేస్తున్నాను. మూత పెట్టి అయ్యిందండి వంకాయ కర్రీ, ఆలు టమాటా కర్రీ అయ్యింది. చూడండి ఎలా ఆవిరి ఎలా వస్తుంది చూడు. దగ్గరికి తీసుకెళ్తే మొబైల్.
వంకాయ కర్రీ అయిపోయినట్టే. చపాతీ చేస్తాను ఇంకా. కొద్దిగా అంతా కొత్తిమీర వేస్తున్నాను. చపాతీకి బాగుంటుంది కదా వంకాయ కర్రీ. చిక్కుడుకాయ కర్రీ కూడా బాగుంటుంది కదా చపాతీకి. చిక్కుడుకాయ కర్రీ, వంకాయ కర్రీ. ఒక 1 మినిట్ అయిన తర్వాత కర్రీ అయిపోయినట్టే కదా. 1 మినిట్ అయిన తర్వాత ఆఫ్ చేస్తాను, మూత పెడతాను 1 మినిట్. హాయ్ అండి, చపాతీస్ అన్నీ చేసి పెట్టుకున్నాను. చపాతీస్ చేసినాను, పెంక పైన వేసి కాలుస్తాను ఇప్పుడు. చపాతీ చేస్తున్నాను. చపాతీస్ అన్నీ చేసి పెట్టుకొని కాలుస్తే తొందరగా అయిపోతుంది కదా. కర్రీ అయితే అయిపోయింది. వంకాయ కర్రీ చేసినాను కదా చపాతీకి. ఇదిగో కర్రీ మాత్రం అయిపోయింది కదా, బాగుంటుంది కదా చపాతీకి వంకాయ కర్రీ. లాంగ్ వీడియో తీసి పెట్టాలని ఇక ఇంత కష్టంగా ఏదో ఒకటి పెడుతున్నాను. లాంగ్ వీడియో ఇంట్లో చేసేటివి పెడుతున్నాను, వెరైటీగా ఏది లేదు. ఎప్పుడో ఒకసారి వెరైటీగా పెడతాను. డైలీగా వెరైటీగా పెట్టాలంటే నాకు కూడా టైం ఉండాలి కదా. ఇంట్లో మామూలుగా వండుకునేటివే పెడుతున్నాను నేను. మామూలుగా ఇంట్లో వంట ఎలా చేసుకుంటామో అలా పెడుతున్నాను. ఇలా వెరైటీగా పెట్టాలంటే ఎప్పుడో ఒకసారి చేస్తాను. అవి ఇంట్లో చేసుకున్నట్టుగా మామూలుగా పెడుతున్నాను నేనైతే. ప్రస్తుతం వంకాయ కర్రీ, ఆలు టమాటా, చపాతి అంతే.
ఓకే అండి, బాయ్.